హలో అందరికీ welcome back to my channel అండి. ఎండు చేపల కర్రీ ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎండు చేపలను ఫస్ట్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా వీటిని బాగా ఫ్రై చేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ నేనైతే ముందుగానే ఇక్కడ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే పోసాను. ఇంకా ఇక్కడ మనం తరిమి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇంకా కొద్దిగా పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు కొంచెం అయితే ఇలా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా అల్లం అయితే వేస్తున్నాను. ఇంకా కొద్దిగా పసుపు, ఇంకా అల్లం పచ్చి వాసన పోయేంత వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా కరివేపాకు అయితే వేసాను. ఇంకా కొద్దిగా టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఎండు చేపల కర్రీ అయితే. నాకైతే చాలా ఇష్టం అసలు ఎండు చేపల కర్రీ అంటే. ఇంకా ఒక 2 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఇంకా కొద్దిగా ఉప్పు, ఇంకా కొంచెం అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇలా మొత్తాన్ని అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా ధనియా పౌడర్ అలాగే గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇంకా జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇంక ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఇంకొక గిలాసు వాటర్ అయితే పోస్తున్నాను. ఇంకా మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇంకా ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి మనం ముందుగా ఎండు చేపలు ఉన్నాయి కదండి, అవి కడిగేసి ఇలా వేసేసుకోవాలి. ఇంకా ఇవి వేసుకున్న తర్వాత వీటిని అయితే మెల్లగా కలపాలి, ఎందుకంటే ఇవి విడిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం మెల్లగా కలుపుకోవాలి. ఇంక ఇక్కడ ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైన కొంచెం ఇలా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇంకా ఈ ఎండు చేపల కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.